దేవునికి స్తోత్రం. ఈరోజు ఆశీర్వాదకర్తకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం, నీతిమంతుల తల మీదకి ఆశీర్వాదం వచ్చును. సామెతల గ్రంథం 10 అధ్యాయం 6 వచనం. ప్రియా ఆశీర్వాదకర్తకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన కృప నేడు మీతో కూడా ఉండి మీ కుటుంబ సభ్యులందరి పట్ల ఆయన యొక్క సమానార్థమైన ఉన్నతమైన ప్రభు కార్యం జరిగించునుగాక. దేవదేవుడు మీకు జయమనుగ్రహించి మీ సమస్త విషయంలో కూడా విజయం అనుగ్రహించి మిమ్మల్ని పరిపూర్ణంగా సంపూర్ణంగా ప్రభు దయచేయనుగాక. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు. మన దేవుడు మన ఎడల కృపను, కనికరమును, ఆదరణను, సంరక్షణ అనుగ్రహించి మనల్ని ఆశీర్వదించగల గొప్ప దేవుడు. నీతిమంతుల యొక్క తల మీదకి ఆశీర్వాదం వచ్చిన దేవుని వాక్యం అని తెలియపరుస్తుంది. నీతిమంతునికి కళ్ళ మాటలు అసహ్యములు, నీతిమంతులు తలంపులు న్యాయయుక్తములు. దేవుని బిడ్డలారా, నీతిమంతుని మనసు యుక్తమైన ప్రత్యుత్తరమిచ్చుటకు ప్రయత్నిస్తుంది. నీతిమంతులు ఖర్జూర వృక్షం వల్లే మొవ్వేయుదురని, లెబానోను మీద దేవదారు వృక్షం వల్లే వారు ఎదుగుదురని దేవుడి వాక్యం తేట తెల్లంగా మనకు తెలియపరుస్తుంది. నేను చిన్నవాడినైంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను. అయినను నీతిమంతులు విడుబట్టు కానీ వారి సంతానం భిక్షమెత్తుడు కానీ నేను చూచి ఉండలేదంటున్నాడు భక్తుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమందు మొదటిగా నీతిమంతుడిని సాక్ష్యం పొందినవాడు హేబేలు. అతడు చనిపోయినను అతని రక్తం దేవునికి మొరపెట్టింది. రెండవదిగా నీతిమంతుడుగా నోవహు పేరు పొందాడు. నిందారహితుడు గనక దేవునితో నడిచాడు. నోవహు నీతిమంతుడు గనక అతని కుటుంబము జలప్రలయం నుండి రక్షించబడ్డాది. సొదొమ గొమొర్రాలతో నీతిమంతులు లేనందున ఆ పట్టణము నాశనం చేయబడింది. నీతిమంతుడైన అబ్రహాము దానిని రక్షించాలని ఎంతగానో గోజాడాడు. మనము ఎలా నీతిమంతులం కాగలుగుతాం దేవుని బిడ్డలారా? విశ్వాసం ద్వారా అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడ్డది. కాబట్టి విశ్వాసం మూలమున మనం నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగిందాం. యేసు రక్తం ద్వారా సమస్త మానవాళి పాపం కొరకు క్రీస్తు యేసు సిలువలో మరణించాడు. యేసు రక్తం ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేయగలుగుచున్నది. కాబట్టి ఆయన యొక్క రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి మనం రక్షించబడుతున్నాం. క్రియల ద్వారా మన విశ్వాసము క్రియల ద్వారా కనుపరచాలి. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును దేవునికి బలి అర్పించడం వలన అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందాడు.
మనుషుడు విశ్వాస మూలముగా మాత్రము కాక క్రియల మూలమున నీతిమంతుడని ఎంచబడును. దేవదేవుని బిడ్డలారా, దేవదేవుడు మనకి తన కృప ద్వారా, తన కనికరం ద్వారా మనల్ని బలపరుస్తున్న దేవుడు. దేవుడే మన సంతోషం అయినప్పుడు ఏమీ కోల్పోయినా మనలో బాధ ఉండదు. ఎందుకంటే మన దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు. నీ హృదయానికి ప్రియులారా, ఎంత పెద్ద గాయమైనా కావచ్చు, ఆ గాయాన్ని మానిపే గొప్ప వైద్యుడు మన యేసయ్య ఉన్నాడు. అధైర్యపడకండి. ధైర్యంగా మీ గాయాలన్నీ మాన్పి మీకు సమాధానము గల గొప్ప దేవుడు. దేవుడు చేసే కార్యాలు మహోన్నతములు. మనకు నచ్చినట్లు చేస్తే అది భక్తి అవ్వదు దేవుని బిడ్డలారా. దేవునికి నచ్చినట్లు వాక్యాన్ని అనుసరించి చేసేదే నిజమైన భక్తి. దేవుని వాక్యానుసారంగా మీరు ముందుకు నడవండి. దేవదేవుడు తన కృపను కనికరాన్ని మీకు ఖచ్చితంగా అనుగ్రహించగల గొప్ప దేవుడు. సమయం లేదంటూ ప్రార్థన నిర్లక్ష్యం చేయకు. సమయం కల్పించుకుని ఎక్కువగా దేవదేవుని సన్నిధానంలో ప్రార్థించండి, ప్రతిఫలం పొందండి. నీ ప్రార్థనలో కష్టాల గురించే కాదు, తీరిన కష్టాలను బట్టి దేవాదేవుడికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ, దేవా, నా ఎడల నువ్వు చేసిన మేలుకై వందనాలు స్తోత్రాలను ప్రభువును మహింపరచండి. దేవదేవుడు మీకు సంపూర్ణమైన కృపను, కనికరమును, ఆదరణను అనుగ్రహించి ఐదారోగ్యాలు ప్రసాదించి కృపాక్షాంతం మిమ్మల్ని నింపి బలపరచునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడైన మా ప్రియ పరమ తండ్రి, సకల ఆశీర్వాదాలకి కారకుడైన దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. నమ్మదగిన వాడు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు, నీతిమంతుల తల మీదకి ఆశీర్వాదం ఇస్తున్నాను మాట సెలవిచ్చారు. దేవదేవుడా, నీ యొక్క ఆశీర్వాద వాగ్దానం బట్టి నీకు స్తోత్రాలు. మీ కృప ద్వారా మమ్మల్ని బలపరచండి. విజయవంతమైన ప్రతి ఆత్మకార్యం మా పట్ల జరిగించండి. ఆశ్చర్యకరుడా, నమ్మదగిన దేవుడవు, ఎంతైనా నమ్మదగిన దేవుడవు నైనా, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు నీవే గనక మీ పరలోక ప్రసన్నత మీ బిడ్డలైన మాకందరికీ దయచేయమని, మమ్మల్ని ఆశీర్వదించి దీవించి బలపరిచే విజయం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.